ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
రోహిత్ ప్రీతితో ఇలా చెప్తూ ఉంటాడు, కుటుంబాన్ని రోడ్డు మీదకి లాగాలనేదే నీ ఇంటెన్షన్. నువ్వు ఎన్ని తప్పులు చేసినా ఎప్పటికప్పుడు మా పిన్ని నిన్ను క్షమిస్తూనే వచ్చింది, నిన్ను మారమని చెప్తూనే వచ్చింది. కానీ నువ్వు మారలేదే. తప్పుడు మనుషులతో స్నేహం చేస్తూ తప్పుడు దోవలో నడుస్తున్నావు. మారమని లక్ష సార్లు చెప్పాను, విన్నావా? వినలేదే. నాకంటే నీ పంతమే ముఖ్యమనుకున్నావు. అలాంటప్పుడు నీతో నేను ఇంకా ట్రావెల్ చేయాలనుకుంటే అది ఫూలిష్నెస్సే. కాబట్టి నువ్వు నేను కలిసి ఉండటం అనేది జరగదు. నేను లైఫ్లో ఎదగకపోయినా పర్వాలేదు, ఇప్పుడు ఎప్పుడు నేను నా కుటుంబంతోనే ఉంటాను, ఇక్కడే ఉంటాను అని రోహిత్ ప్రీతితో చెప్పడంతో అయితే నేను కూడా ఇక్కడే ఉంటాను అని ప్రీతి చెప్తుంది. ఆ మాట విని ఆనంద భైరవి షాక్ అయి, నీకు ఇంట్లో ఉండే అర్హత లేదు ప్రీతి అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే, ప్రేమించి పెళ్లి చేసుకుని ఇద్దరం ఒకింట్లో ఉన్నాము, తప్పు అంటూ చేస్తే ఇద్దరం కలిసే చేశాము, అలాంటప్పుడు ఈ ఇంట్లో ఉండే అర్హత ఆయనకున్నప్పుడు నాకెందుకు లేదు అని ప్రీతి ఆనంద భైరవిని అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే తెలియక చేసిన దాన్ని తప్పు అంటారు, తెలిసి చేసిన దాన్ని నేరం అంటారమ్మా అని రాజేశ్వరరావు ప్రీతికి చెప్తూ ఉంటాడు. తప్పుకి క్షమాపణ ఉంటుంది, కానీ నేరానికి శిక్ష ఉంటుంది అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అయితే మీరంతా కలిసి నాకు శిక్ష వేస్తారా అని ప్రీతి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే లాయర్ విశ్వనాథం విడాకుల నోటీస్ తీసుకుని ఆనంద భైరవి ఇంటికి వస్తాడు. అన్నయ్య తీసుకొచ్చారా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. తీసుకొచ్చానమ్మా బాబు, ఈ కాగితాల మీద సంతకం పెట్టు అని లాయర్ విశ్వనాథం చెప్పడంతో రోహిత్ విడాకుల నోటీస్ మీద సంతకం పెడుతూ ఉంటాడు. ఇక రోహిత్ సంతకం పెట్టి విశ్వనాథానికి ఇవ్వగానే విశ్వనాథం ఆ నోటీసులు తీసుకెళ్లి ప్రీతికి ఇచ్చి, ఇదిగో అమ్మా, నీ భర్త నీతో కలిసి ఉండటం ఇష్టం లేక విడాకులకు అప్లై చేస్తున్నాడు, విడాకుల నోటీస్ తీసుకో అని చెప్పి ఇస్తూ ఉంటాడు. ఏంటి రోహిత్ ఇదంతా, కట్టుకున్న భార్యను ఇలా నడి రోడ్డు మీద వదిలేసి విడాకులు ఇస్తుంటే నేను ఏమైపోవాలి అని ప్రీతి రోహిత్ని అడుగుతూ ఉంటుంది. కట్టుకున్న భార్యని నడి రోడ్డు మీద వదిలేస్తుంటే మీ అబ్బాయి చేస్తుంది తప్పు కాదా, మీ అబ్బాయికి ఒక న్యాయం నాకు ఒక న్యాయమా అని ప్రీతి ఆనంద భైరవిని అడుగుతూ ఉంటుంది. నేను ఎవరికీ అన్యాయం చేయటం లేదు, కలిసి బతకడం ఇష్టం లేనప్పుడు విడిపోవటమే బెటర్. ఇప్పుడు వాడొక నిర్ణయం తీసుకున్నాడు, విడాకులు ఇస్తున్నాడు, తీసుకో అని ఆనంద భైరవి ప్రీతికి చెప్తూ ఉంటుంది. బాగుందండి, సడన్గా మీ అబ్బాయికి నేను శత్రువునైపోయాను, విడాకులు ఇస్తున్నాడు, మరి నేనెలా బ్రతకాలి అని ప్రీతి ఆనంద భైరవిని అడుగుతూ ఉంటుంది. అదమ్మా, ఇప్పుడు కూడా నువ్వు డబ్బే కావాలని కోరుకుంటున్నావు అని కోటేశ్వరరావు అంటూ ఉంటాడు. ఆడపిల్లవైనా కొడుకుని ఇబ్బంది పెట్టినా నువ్వు కూడా జీవితాంతం బ్రతకాలని మేం కూడా డబ్బు ఇద్దామనుకుంటున్నాం అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఎంత ఇస్తారేంటి అని ప్రీతి అడుగుతూ ఉంటుంది.
ఎంత కావాలో చెప్పు, ఒక రూపాయి ఎక్కువైనా దరిద్రాన్ని తొందరగా వదిలించుకోవాలంటారు, ఎంత కావాలో చెప్పు అని లీలావతి ప్రీతిని అడుగుతూ ఉంటుంది. రోహిత్ అంతేనా, నేనంటే ఇష్టం లేదా, నాతో కలిసి బ్రతకడం నీకు ఇష్టం లేదా, విడాకులు ఇస్తా అంటున్నావు అంతే కదా అని చెప్పి ప్రీతి రోహిత్ని అడుగుతూ ఉంటే అదే కదా ఇప్పటి వరకు చెప్పింది అని ఆనందభైరవి అంటూ ఉంటుంది. భరణం ఇస్తా అంటున్నారు కదా, అయితే ఆస్తులో సగం వాటా నా పేరు మీద రాసివ్వండి అని ప్రీతి ఆనంద భైరవిని అడుగుతూ ఉంటుంది. ఆ మాట విని ఆనంద భైరవి షాక్ అవుతుంది. ఆస్తిలో సగం వాటా ఇవ్వాలా అని రాజేశ్వరరావు అడుగుతుంటాడు. మీరే కదా ఇప్పుడే కదా చెప్పింది దరిద్రాన్ని ఒక్క రూపాయి ఎక్కువైనా వదిలించుకోవాలని, అందుకని సగం వాటా అడుగుతున్నాను అని చెప్పి ప్రీతి చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావమ్మా, భరణం అంటే నువ్వు జీవితాంతం కూర్చుని తినడానికి ఇస్తారు కానీ భోగభాగ్యాలు అనుభవించడానికి ఇస్తారా అని లాయర్ విశ్వనాథం అడుగుతుంటాడు. ఇద్దరు కలిసి తప్పు చేసినప్పుడు ఒకరు ఎక్కడుండి భోగభాగ్యాలు అనుభవిస్తుంటే మరొకరు మాత్రం ఎక్కడో ఉండి బికారిలాగా బ్రతకాలా, ఈవిడేసిన ముష్టి తీసుకుని బ్రతకాలా అని ప్రీతి అడుగుతూ ఉంటుంది. అయినా విడాకులు నేను అడగట్లేదు, వాళ్ళే అడుగుతున్నారు కాబట్టి నేను అడిగినంత ఆస్తిలో సగం వాటా నాకు భరణంగా ఇవ్వాల్సింది అని ప్రీతి చెప్తూ ఉంటుంది. చిల్లి గవ్వ కూడా ఇవ్వను, ఇస్తా అన్నది తీసుకుని వెళ్ళు, లేకపోతే ఏదైనా సరే కోర్టులో చూసుకుందాం అని ఆనందభైరవి చెప్తుంది. నువ్వు అడిగిందైతే ఆనంద ఇవ్వదు, కోర్టులో ఇస్తా అన్న దానికన్నా కూడా ఎక్కువే ఆనందానికి ఇవ్వాలని ఫిక్స్ అయ్యింది, ఇస్తా అన్నది తీసుకుని మర్యాదగా వెళ్ళమ్మా అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటే వాళ్ళు వేసిన ముష్టి నాకు వద్దంటున్నాను కదా అని చెప్పి ప్రీతి అంటుంది. అయితే విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టవా అని విశ్వనాథం అడుగుతుంటే విశ్వనాథం చేతిలో నుంచి విడాకుల నోటీసులు తీసుకుని చింపి ఆనంద భైరవ మొహం మీద విసురుకొట్టి అక్కడి నుంచి ప్రీతి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ అమ్మాయి అత్యాశకు పోతుంది, ఏదైనా కోర్టులోనే చూసుకుందాం అని విశ్వనాథం ఆనంద భైరవికి చెప్తూ ఉంటాడు. మరోవైపు శరణ్య గులాబీ చెట్టుకి నీళ్లు పోసి, హాయ్ దర్శన్ గారు, రోజు రోజుకి నా పైన ప్రేమ పెరిగిపోతుంది, నాకెలా తెలుసు అనుకుంటున్నారా, రోజుకి ఒక్క పువ్వు ఇవ్వమన్నాను కానీ నువ్వు నాకు రోజుకి రెండు మూడు పూలు ఇస్తున్నావు, అందుకే నాకు అర్థమైపోయింది. నాతో ఏదో మాట్లాడాలన్నారు, ఏ విషయం గురించి, నేనంటే ఇష్టమని చెప్పాలనుకున్నారా? ఆయనేమో మాట్లాడరు, నీకేమో మాటలు రావు, ఆయన మనసులో ఏముందో నాకెలా తెలుస్తుంది అని శరణ్య రోజా చెట్టుతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్ తను రాసిన లెటర్ తీసుకుని శరణ్య వాళ్ళ ఇంటికి వస్తాడు. శరణ్యను చూసి డైరెక్ట్గా శరణ్య దగ్గరికి వెళ్తే కనుక ఇప్పుడు ఇంట్లో వాళ్ళందరూ ఇంట్లోకి రమ్మని హడావిడి చేస్తారు, లెటర్ ఇవ్వటం కుదరదు, ఎలా ఈ లెటర్ శరణ్యకు చేరుతుంది అని దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే దర్శన్ బుల్లెట్ మీద వస్తాడు కదా, ఆ బుల్లెట్ మీద కూర్చుని ఒక బాబు ఆడుకుంటూ ఉంటాడు. ఒరే ఇటు రారా, ఈ లెటర్ తీసుకెళ్లి ఆ అమ్మాయికి ఇవ్వరా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఎందుకన్నా అని చెప్పి ఆ అబ్బాయి అడుగుతుంటాడు. చెప్పింది చేయరా అని దర్శన్ అంటూ ఉంటే, అన్న ఈ బుల్లెట్ నీదేనా ఆ అబ్బాయి అడుగుతుంటాడు. అవునరా అని దర్శన్ చెప్పడంతో ఈ లెటర్ ఇచ్చి వస్తే నన్ను ఈ బుల్లెట్ మీద ఒక రౌండ్ వేస్తావా అని చెప్పి ఆ అబ్బాయి అడగటంతో ముందు లెటర్ ఇచ్చిరారా, బుల్లెట్ మీద ఒక రౌండ్ ఏంటి రెండు రౌండ్లైనా వేపిస్తానని దర్శన్ చెప్తుంటాడు. ఇక ఆ అబ్బాయి లెటర్ తీసుకుని శరణ్య దగ్గరికి వెళ్ళి అక్క ఇదిగో అని చెప్పి ఇస్తూ ఉంటాడు. ఏంట్రా ఇది అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. ముందు తీసుకో అక్క అని చెప్పి ఆ అబ్బాయి చెప్పడంతో శరణ్య అబ్బాయి దగ్గర నుంచి లెటర్ తీసుకుంటుంది. ఇందులో ఏముందిరా అని చెప్పి శరణ్య అడుగుతుంటే లవ్ లెటర్ అక్క అని ఆ అబ్బాయి చెప్తూ ఉంటాడు. ఏంట్రా నువ్వు నాకు లవ్ లెటర్ ఇస్తావని శరణ్య అడుగుతుంటే అక్క ఇది నేను రాయలేదు, అదిగో అక్కడ కనిపిస్తున్నాడే ఆ అన్నిచ్చాడు అని చెప్పి ఆ అబ్బాయి చెప్పడంతో శరణ్య దర్శన్ని చూస్తుంది. దర్శన్ టెన్షన్ పడుతూ నేను కాదు అని చెప్పి తలకాయ అడ్డంగా ఊపుతూ అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు. అన్న ఆగన్న, బుల్లెట్ మీద రౌండ్ వేస్తాన్నావు కదన్నా అని చెప్పి ఆ చిన్న బాబు కూడా దర్శన్ వెనుక పరిగెడుతూ ఉంటాడు. ఇక కాసేపటికి దర్శన్ రారా బుల్లెట్ మీద రౌండ్ వేస్తాను అని చెప్పి ఆ అబ్బాయిని ఎక్కించుకుని బుల్లెట్ మీద రౌండ్కి వెళ్తాడు. ఇక మరోవైపు శరణ్య లెటర్ పంపించారేంటి, ఓ నిన్న కాఫీ షాప్లో చెప్తా అంటే కుదరలేదు కదా, అందుకని అదేంటో లెటర్లో రాసాడేమో అని చెప్పి లెటర్ చదువుదామనుకునేసరికి ఆ లెటర్ వెళ్ళి నీళ్ళల్లో పడుతుంది. అయ్యయ్యో లెటర్ చదువుదామంటే నీళ్ళల్లో పడిపోయిందే అని శరణ్య లెటర్ ఓపెన్ చేసి చదువుతూ ఉంటుంది. హలో శరణ్య గారు, హ్యూమానిటీ ఉన్న వ్యక్తిగా మీరంటే నాకు చాలా ఇష్టం, నేను మనస్ఫూర్తిగా ప్రేమించాను అని లెటర్లో రాసుంటుంది. మరికొన్ని అక్షరాలు వాటర్లో తడవటం వల్ల చెరిగిపోయి ఉంటాయి, అందుకే తనంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి లెటర్లో రాసి ఉంటే తనంటేనా, తనంటే అంటే నేనంటేనా అని శరణ్య మనసులో అనుకుంటూ లెటర్ చదువుతూ ఉంటుంది. అప్పుడే దర్శన్ శరణ్యకు ఫోన్ చేస్తాడు. శరణ్య గారు ఆ లెటర్ చదివారా అని చెప్పి అడుగుతుంటాడు. చదివానండి ఇప్పుడే అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. మీరు ఏమీ అనుకోలేదు కదా అని దర్శన్ అంటూ ఉంటే మీ మనసులో ఉన్న విషయాన్ని ఫ్రాంక్గా చెప్పారు, అది మంచిదే కదండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. మీరు ఆ లెటర్ చదివిన తర్వాత ఎలా రిసీవ్ చేసుకుంటారనని కంగారు పడ్డానని చెప్పి దర్శన్ చెప్తుంటాడు.
సరే శరణ్య గారు.
మీతో పర్సనల్గా మాట్లాడాలి, అలా బయటకు వస్తారని దర్శన్ అడుగుతుంటే ఎక్కడికి అని శరణ్య అడుగుతుంటుంది. నిన్న కాఫీ షాప్లో కలిసాం కదా అక్కడికే రండి అని దర్శన్ చెప్పడంతో సరే అండి అని చెప్పి శరణ్య చెప్తుంది. ఇక శరణ్య లెటర్ని చదిగా చదవకుండా వాటర్లో తడవటం వల్ల దర్శన్ నిజంగానే లవ్ లెటర్ రాశాడని తెగ సంబరపడుతూ డ్యాన్స్ చేసుకుంటూ ఇంట్లోకి వెళ్తుంది. మరోవైపు దర్శనేమో శరణ్య లెటర్ చదివేసింది, నా ప్రేమను అర్థం చేసుకుంది అని చెప్పి దర్శన్ కూడా సంతోషపడుతూ ఉంటాడు. ఇక శరణ్య దర్శన్ ఇద్దరు కూడా కాఫీ షాప్లో కలుసుకుంటారు. ఏదో మాట్లాడాలన్నారు అని దర్శన్ శరణ్యని అడుగుతూ ఉంటుంది. లెటర్ చదివేశారా అని చెప్పి దర్శన్ అడుగుతుంటే చదవమని కదా పంపించింది, చదివాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. మీరు ఏమీ అనుకోలేదు కదా అని దర్శన్ అంటూ ఉంటే మీ మనసులో ఉన్నదే కదా చెప్పింది అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఈ విషయం ఎప్పుడో చెప్పాల్సింది, ఇంకా బాగుండేది అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విని దర్శన్ ఎప్పుడో చెప్దామనుకున్నానండి కానీ కుదరలేదు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ప్రేమను అర్థం చేసుకున్నారు, అందుకు చాలా thanks అండి అని దర్శన్ చెప్తూ ఉంటే ప్రేమించిన వాళ్ళతో ప్రేమించబడటం చాలా అదృష్టం అండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటే అది నాకు దక్కిందండి అని దర్శన్ చెప్తూ ఉంటాడు.
అయితే నన్ను మీరు అర్థం చేసుకున్నట్టేనా, నా మాట గెలిచినట్టేనా అని చెప్పి దర్శన్ శరణ్యను అడుగుతూ ఉంటే శరణ్య సిగ్గుపడుతూ ఉంటుంది. అలా సైలెంట్గా ఉండటం కాదండి, గెలిచినట్టేనని నాకు ప్రామిస్ చేయండి అని చెప్పి దర్శన్ శరణ్యను అడుగుతుంటే మీ మాట గెలిచినట్టే, నేను ప్రామిస్ చేస్తున్నాను అని చెప్పి శరణ్య దర్శన్ చేతిలో ఒట్టేసి ప్రామిస్ చేస్తూ ఉంటుంది. సరే బయలుదేరదామా అని చెప్పి దర్శన్ శరణ్య ఇద్దరు కూడా కాఫీ షాప్ నుంచి బయలుదేరతారు. ఇక శరణ్య దర్శన్తో మాట్లాడటం పూర్తయిన తర్వాత రోడ్డు మీద నడుచుకుంటూ సిగ్గుపడుతూ వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కాంచన ఆనంద అన్న మాటను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. కూతురికే క్యారెక్టర్ లేదంటావా, నీ కోడలికి క్యారెక్టర్ లేదని రుజువు చేస్తాను అని మనసులో అనుకుని వెంటనే శరణ్య ఫోన్కి ఫోన్ చేసి శరణ్య గొంతు గుర్తుపట్టకుండా హలో యూట్యూబర్ శరణ్య గారండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునండి అని శరణ్య చెప్పడంతో మేము జంతర్ మంతర్ యూట్యూబ్ ఛానల్ అండి అని కాంచన చెప్తూ ఉంటుంది. నాకెందుకు ఫోన్ చేశారండి అని శరణ్య అడుగుతూ ఉంటుంది. అయినా మీ యూట్యూబ్ ఛానల్ పేరు కూడా నేను ఎక్కడ వినలేదు అని చెప్పి శరణ్య అంటూ ఉంటే మేము మీ ఫాలోవర్స్ అండి, మీరు చెప్పే విధానము మీ కంటెంట్ మాకు బాగా నచ్చుతుంది అని చెప్పి కాంచన శరణ్యకు చెప్తూ ఉంటే శరణ్య ఆలోచిస్తూ ఉంటుంది. మరి.